హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతుంది. సో ఏ తేదీ నుంచి ఈ పథకం ప్రారంభించబోతున్నారు, అదేవిధంగా ఈ పథకానికి ఎవరు అర్హులు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వం వరుసగా ఎన్నికల హామీలు అమలు చేస్తూ ముందుకు వెళుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇచ్చిన హామీల మేరకు ఐదు కీలక ఫైళ్లపై సంతకాలు చేశారు. నిరుద్యోగ యువత కోసం మెగా డిఎస్సి, రైతుల కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్దారుల కోసం పెన్షన్ పెంపు, పేదల కోసం అన్న క్యాంటీన్లు, నైపుణ్య శిక్షణ కోసం స్కిల్ సెన్సస్ ఫైళ్లపై సంతకాలు చేశారు. ఇలా అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేలా వరుస హామీలను అమలు చేస్తూ వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు మరో హామీపై కూడా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. మహిళల కోసం ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే హామీని కూడా త్వరలో అమలు చేయనున్నామని అధికార పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అనేక హామీలు ఇచ్చారు. తల్లికి వందనం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. దీంతో పాటు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇంట్లో వినియోగించే గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో పేద మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఈ హామీని అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఒక కుటుంబం వాడే గ్యాస్ సిలిండరు రెండు నుంచి మూడు నెలలు వస్తుంది. అంటే ఏడాదికి మూడు సిలిండర్లు, అంటే తొమ్మిది నెలలు ఉచితంగా మహిళలు గ్యాస్ సిలిండర్లు పొందే అవకాశం ఉంది. గ్యాస్ సిలిండర్ ధర దాదాపు తొమ్మిది వందల రూపాయలు ఉండడంతో ఫ్రీగా ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు గారు రెడీ అవుతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన శాఖల అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. జూలై మొదటి వారం నుంచి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అందుకు సంబంధించిన విధి విధానాలు రూపొందించాలని అధికారులను సీఎం ఆదేశించినట్లు తెలిసింది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకే ఇస్తుంది. తెలంగాణలో తెల్ల రేషన్ కార్డులు ఉన్నవారికే ఈ పథకాన్ని వర్తింపజేస్తుంది. తొలుత గ్యాస్ సిలిండర్కు డబ్బు చెల్లిస్తే వెంటనే ప్రభుత్వం వారి ఖాతాలో నగదు జమ చేసేలా చర్యలు తీసుకుంటుందా, లేదా నేరుగా గ్యాస్ కంపెనీలకు చెల్లించేలా ఒప్పందం రూపొందిస్తుందా అనేది చూడాల్సి ఉంది. అందుకు అవసరమైన విధి విధానాలు రూపొందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. మొత్తం మీద అంతా సవ్యంగా జరిగితే జూలై నుంచి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ జరుగుతుందని అధికార వర్గాలు వెల్లడించాయి.